అందరికీ నమస్కారం అండి. మరి ఈ వీడియో చేయాల్సిన ఆవశ్యకత ఉంది. Devasena from Bezawada అనే ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ నుంచి మరి రాత్రి నిద్రపోయేటప్పుడు కొంచెం లేట్ నైట్ అయిన తర్వాత యూట్యూబ్ తీస్తే మనకి ఫోన్లో చూసుకుంటే రామోజీరావు గారికి, ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత, మీడియా మనకి అటు ప్రింటింగ్ మీడియా, అటు పేపర్స్ కానీ మీడియాకి ఒక రకంగా ఆంధ్రప్రదేశ్కి మీడియా చక్రవర్తి లేదా మీడియా మహారాజుగా మనం అభివర్ణించడంలో అతిశయోక్తి లేదు. అటువంటి శ్రీ రామోజీరావు గారు తీవ్ర అస్వస్థకు గురైనారు అని చెప్పి ఈ ఇది చేస్తుంటే ఒక న్యూస్ చూశాను. fake news అనుకున్నాం ఫస్ట్. ఈ లోగో చూస్తే మెయిన్ ఛానల్స్ లాగానే ఉంది, అంటే కొన్ని ఫేక్ న్యూస్లు కూడా వస్తున్నాయి కదా. వెంటనే మేము fake news అవ్వాలని కూడా కోరుకుంటూ చూస్తే లోగో మీడియాది ఉంది, మెయిన్ మీడియాది. వెంటనే మేమేం చేసామంటే, ఇదేంటి మెయిన్ మీడియా ఉంది అంటే కొన్ని కొన్ని లోగోలు కూడా చేస్తున్నారని చెప్పి వెంటనే టీవీ ఆన్ చేస్తే అస్వస్థకు గురైనాడు. అయితే మేమేమనుకున్నామంటే రామోజీరావు గారు మేము చిన్నప్పుడు మేము చదువుకునేటప్పటి నుంచి చూసిన ఆరోగ్యవంతుడు, మేము విన్నదాన్ని బట్టి, సో రికవర్ అవుతారు అని అనుకున్నాం. పొద్దున్నే ఎర్లీ అవర్స్లో మళ్ళీ ఫోన్ తీసి జస్ట్ న్యూస్ కొడుతుంటే రామోజీరావు గారు ఇక లేరు అని ఛానల్స్లో పెట్టారు. వెంటనే పరిగెత్తుకుని వచ్చి టీవీలో మెయిన్ ఛానల్స్ కానీ అవన్నీ ఆన్ చేస్తే కరెక్ట్ న్యూస్ అని తేలింది. మేము ఇది కూడా అప్పుడు వెంటనే మేము ఈ news wrong news, fake news అవ్వాలని మేము అనుకున్నాం. కానీ అన్ని ఛానల్స్లో వచ్చి ఇది సమాచారం చూసేసరికి కరెక్ట్ అని తేలింది.
మేము తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యాం. రామోజీరావు గారి మృతి, ఆ మరణ వార్త తెలుసుకుని. అసలు రామోజీరావు గారు చాలా గొప్పవారండి. మరి శ్రీ రామోజీరావు గారు చూస్తే మన కృష్ణా జిల్లాలో పెద్దపారుపూడి గ్రామంలో మరి స్వగ్రామం. మేము చిన్నప్పటి నుంచి కూడా రామోజీరావు గారి పేరు వినని వాళ్ళు లేరు. మన రాష్ట్రమే, తెలుగు రాష్ట్రాలే కాకుండా భారతదేశంలో కూడా రామోజీరావు గారి పేరు వినని వాళ్ళు లేరు. Is a legendary person కదండి, ఒక గొప్ప విజన్ ఉన్న పర్సన్, సక్సెస్ఫుల్ పర్సన్. అంటే ఒక ఉన్నత శిఖరం, మేరు మగధీరుడు ఉన్నత శిఖరంతో రామోజీరావు గారిని కంపేర్ చేస్తారు ఎవరైనా, మనమే కాదు. అంటే ఇటు ఈనాడు చూస్తే మాకు దగ్గర దగ్గర చిన్ననాటి నుంచి చదివిన 24 సంవత్సరాలుగా పర్సనల్గా మేము ఈనాడు పేపర్ చదవటం అలవాటు. రోజు ప్రతిరోజు ఈనాడు అంటే అదొక అలవాటుగా మారింది. ఈనాడు పేపరు చూస్తేనే మనకి ఆ డే వెళ్తుంది అనేలాగా మారిపోయాం 24 సంవత్సరాలు. ఈనాడు పేపర్ చాలామంది చెప్తారు, ఒక న్యూస్ రిలీజ్ అయినప్పుడు ఈనాడులో పడిందా, ఈనాడులో వచ్చిందా, ఈనాడులో వస్తే అంటే ప్రముఖ 1-2 పత్రికల్లో కరెక్ట్ న్యూస్ అనుకుంటారు. అందులో ప్రధానమైంది ఫస్ట్ది ఈనాడు అనుకుంటాం. ఈనాడులో వస్తే కరెక్ట్ అని అనుకుంటాం. నేనే కదా, చాలామంది అనుకుంటారు, అది నిజమే. చాలామంది మీరు పెద్దలు కూడా అబ్జర్వ్ చేయండి, చాలామంది ఈనాడులో వచ్చిందా అని అనుకుంటారు. అలా ఈనాడు పేపర్తో అనుబంధం. ఈనాడు ఎవ్రీడే ఫస్ట్ ఈనాడు పేపర్ వస్తుంది, ఈనాడు పేపర్ చదువుతాం. అలాగా రామోజీరావు గారు మనకు ఎవ్రీడే గుర్తు చేసుకుని మన ఇంట్లో పర్సన్ లాగా అలా పేపర్ ద్వారా ఆయన ఒక ఇంట్లో పర్సన్. అదేవిధంగా ఈటీవీ చూస్తే దూరదర్శన్ మాత్రమే తెలిసిన ఆ కాలం అక్కడి నుంచి ఈటీవీ, ఆ సౌండ్ కూడా ఈటీవీ అని అసలు పిల్లలు పెద్దలు కూడా ఫస్ట్ ఈటీవీ ముందు వచ్చే సౌండ్ ఇష్టపడేవారు 90స్లో. ఈటీవీ మీ టీవీ అని ముందు ఇలా తిరిగి అలా వచ్చేది అని అలా చూసేవాళ్ళు అనమాట. అసలు అంత టెక్నాలజీతో అప్పుడు అంటే కొత్తగా మన ఏపీలో ఆ టెక్నాలజీతో ఆ ఈటీవీని తెచ్చిన గొప్ప వ్యక్తి రామోజీరావు గారు. అదేవిధంగా ఈటీవీ తర్వాత వచ్చేసరికి ఈటీవీ న్యూస్, ఈటీవీ సినిమాస్ అలా వచ్చింది. ఇటు ఈటీవీ న్యూస్ తెలుసు, న్యూసే కాకుండా అన్ని ఛానల్స్ కూడా విలువలతో కూడిన మీడియా, ఇది మాట అందరూ అంటారు. ఇటు ఈనాడు కానీ అటు ఈటీవీ అని కానీ విలువలతో కూడిన మీడియాగా మనం చెప్పుకోవచ్చు. ఆ ఈటీవీ అటు వేసే ఆ సినిమాలు కానివ్వండి, ఆ న్యూస్ కూడా చాలా క్లాస్గా, చాలా విలువలతో కూడి యథార్థమైన న్యూస్లు ఇలాంటివన్నీ వాళ్ళు చేసేవాళ్ళు. మా పెద్దవాళ్ళు కూడా జనరల్గా చాలామంది అంటారు, ఈ కొన్ని పిచ్చి పిచ్చి కార్యక్రమాలు అలా కాక ఈటీవీ పెట్టండి, కరెక్ట్ వస్తుంది, కరెక్ట్ న్యూస్ వస్తుంది, ముందు ఈటీవీ పెట్టండి, ఈటీవీలో వచ్చిందా ఏనాడులో వచ్చిందా, అలాగా ఈటీవీ అనేది తీసుకొచ్చి ఆ టెక్నాలజీ కానీ విలువలతో కూడిన మీడియాకి కానీ రామోజీరావు గారిని, పెద్దలు గౌరవనీయులు శ్రీ రామోజీరావు గారిని మనం ఈటీవీ ద్వారా ఒకసారి స్మరించుకుంటాం. అదేవిధంగా ప్రియా పికిల్స్ మనం 90s నుంచి ఇంత చేసా ప్రియా పికిల్ అసలు నిజంగానండి క్వాలిటీ మెయింటెనెన్స్. ప్రియా పికిల్ అంటేనే క్వాలిటీ మెయింటెనెన్స్. ఫారెన్ కూడా పంపేవాళ్ళు కొత్తగా. అంటే ఈ పికిల్స్ ఫారెన్ పంపటం అనేది నాకు తెలిసి, నాకు మిగతా ఏదైనా నాకు తెలిసి ప్రియా పికిల్ నుంచి మొదలైంది. ఆ ప్రియా పికిల్ కూడా ఇంట్లో పచ్చళ్ళు కొనుక్కుంటాం బయట నుంచి అంటే ప్రియా పికిల్ వరకు కొనుక్కోమనేవాళ్ళు. అంటే క్వాలిటీ ఉంటుంది, ఇంట్లో పచ్చళ్ళ ఉంటుంది, ప్రియా పికిల్ అయితే ఓకే అనేవాళ్ళు. పిల్లలు పచ్చడి తెచ్చుకుంటాం పచ్చడి తెచ్చుకుంటాం, ప్రియా పికిల్ 300 గ్రామ్స్ 100 గ్రామ్స్ ఇది ఉండేది చిన్న బాటిల్. ఆ ప్రియా పికిల్ తెచ్చుకునేవాళ్ళు. ఏదైనా ఏ పచ్చడైనా ఏ ఊరగాయైనా ప్రియా పికిల్ తెచ్చుకున్నాం. ఆ స్మెల్ కూడా మనం కంకిపాడు రోడ్లో వస్తుంటే ప్రియా ఆ రోడ్లో వచ్చినప్పుడు స్మెల్ అటు కిలోమీటర్ ఇటు కిలోమీటర్ మనకు అసలు కమ్మటి స్మెల్ తగులుతుంది. ప్రియా పికిల్స్ అది స్థాపించి విజయవంతంగా రారాజులాగా వెలుగొందారు రామోజీరావు గారు. అందులో ఒక ట్రెండ్ సెట్ చేశారు. ఈనాడు పత్రిక తీసుకున్న ఆయనే, ఈటీవీ టీవీ తీసుకున్నా అంటే క్లాస్ న్యూస్ మంచి న్యూస్ తీసుకున్న ఆయనే, ఇటు పికిల్స్ రంగంలో ఆ పికిల్స్ తీసుకున్న ఆయనే. అదేవిధంగా అంటే నమ్మకం, మనిషి యొక్క నమ్మకం, రూపాయి విషయంలో ఒక నమ్మకం అనేది ఉండాలి. మనం ఒక 1,00,000 రూపాయలు, ఒక 10 లక్షలు ఒక మనిషి దగ్గర దాచుకునేటప్పుడు ఒక నమ్మకం అంటూ ఉండాలి. మేము పర్సనల్గా మార్గదర్శిలో చిట్టేసాం కొన్నేళ్ల కింద. వేస్తే మార్గదర్శి అమ్మో ఇంకో దేంట్లో వద్దులేండి అనుకునేవాళ్ళం. వేరే కంపెనీ ఒకటి కూడా ఉంది, అది తర్వాత అంటే చిన్న చిట్ ఫండ్ కంపెనీలో దాంట్లో వేసాం, అవి వచ్చేసినాయి. అది కాకుండా మనం ఇక్కడ పేరు మార్గదర్శి తీసుకుంటే.
వ్యక్తిగత అభిప్రాయాన్ని చెప్తున్నాను, నా పర్సనల్ అభిప్రాయం. నేను అంటే మనకి శాలరీ ఏదో ఇచ్చిన ఏదైనా చిట్ వేయండి మాకు వద్దు, మార్గదర్శి అయితే ఓకే అంటే ఒక బ్రాండ్ పడిపోయింది, ప్రజల్లో పడిపోయింది, రాష్ట్రంలో కానివ్వండి ఎక్కడైనా ప్రజల్లో పడిపోయింది ఒక బ్రాండ్. నేను అనేవాడిని మార్గదర్శి కూడా ఫ్రెండ్స్ కానీ అటువే మనకి తెలిసిన వాళ్ళు కానీ కొలీగ్స్ మార్గదర్శిలో తప్ప వేరు కానివ్వండి. ఎందుకంటే మార్గదర్శి అంటే అంత నమ్మకమైన అమ్మలాగా మనకి నమ్మకం. అటు ప్రియా పచ్చళ్ళు అమ్మ చేతి పచ్చళ్ళు ఎలా ఉంటాయో మార్గదర్శిలో దగ్గర దగ్గర మేము పుట్టక ముందు నుంచి మార్గదర్శి ఉన్నట్టుంది. మాకు ఎలా వచ్చేసిందంటే మార్గదర్శిలో అయితే వేసేయచ్చు, స్టార్ట్ చేసేయచ్చు చీటీ అని. ఒక చీటీ వేసాం, పాడేసుకున్నాం, చక్కగా అన్నీ వచ్చినాయి. అది మంచికి అంటే రామోజీరావు గారి చెయ్యి మంచిది అవటం వల్ల అది మంచికి మాకు ఉపయోగపడింది. ఆ చీటీ క్లోజ్ చేసాం. చక్క నమ్మకానికి ప్రత్యేకగా ఆ మార్గదర్శి చిట్స్. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు, రామోజీరావు గారిని స్మరించుకుంటూ మనకి తెలిసి మనకి తెలియని ఎన్నో ఉన్నాయి. ఆయన అవార్డులు కానీ, ఆయన గొప్ప గొప్ప సంస్థలు నిర్మించడం కానీ, లక్షలాది మందికి ఉపాధి ఇవ్వటం కానీ, ఉపాధి పొందటం వేరు, లక్షలాది మందికి కుల మతాలకు అతీతంగా ఉపాధి కల్పించటం కానివ్వండి, ఇటు ఈనాడు పేపర్ ద్వారా, ఈటీవీ ద్వారా, మార్గదర్శి ద్వారా. అదేవిధంగా మనందరికీ తెలిసి ఈ సినిమా ప్రభావం, మీడియా ప్రభావం ఇలా ఉంటుంది. అన్ని అసలు పెద్ద పెద్ద మూవీస్ అన్నీ రామోజీ ఫిలిం సిటీ. మేము ఈ సమ్మర్లో వెళ్దాం అనుకున్నాం రామోజీ ఫిలిం సిటీ. కొన్ని కారణాల వల్ల ఆగాం, అంటే వింటర్లో అలా వెళ్దాంలే అని ఆగాం. ఈ రామోజీ ఫిలిం సిటీ మా ఏమి చెప్పుకుంటారంటే రామోజీ ఫిలిం సిటీ ఒక అద్భుతం, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక అద్భుతం. అది నిర్మించిన రామోజీరావు గారు మరి గొప్ప వ్యక్తేగా, పేరు ప్రఖ్యాతలు గణించడమే. చిన్న పిల్లల నుంచి మా పాప స్కూల్లో కూడా చిన్న పిల్లల నుంచి అందరూ రామోజీ ఫిలిం సిటీ చూసాం, రామోజీ ఫిలిం సిటీ చూసాం అని రామోజీరావు గారు నిర్మించిన అసలు ఏమి టెక్నాలజీ అండి, ఏమి మైండ్ అండి. అసలు ఆ స్థాపన కూడా ఒక అంటే ఇది చెయ్యాలి అనే థాట్ రావడం, అది నిర్మించడం, దాని ద్వారా ఎన్నో మూవీస్ తీయటం, విడిగా కూడా వెళ్ళి విజిట్ చేయాలి రామోజీ ఫిలిం సిటీ. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అద్భుతాల్లో ఒకటి చెప్పండి రామోజీ ఫిలిం సిటీ. ఆ రామోజీ ఫిలిం సిటీ ఆయన నిర్మించటం అసలు ఇప్పటికీ వన్నే తగ్గని అసలు ఆ రామోజీ ఫిలిం సిటీ ఎంత గొప్పదంటే మనం నిర్మించడం అవుతుందా సాధారణ మంది ఎవరి వల్ల అయినా అంటే ఒక ప్రాజెక్టు అనుకోవటం, నిర్మించడం, దాని ద్వారా ఎంతో మందికి అంటే వందలాదో వేలాదో లక్షలాది మందికి ఉపాధి కల్పించడం, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఉపాధి కల్పించడం, మంచి విజన్స్ ఇవన్నీ. ఈనాడు పేపర్ మంచి విజన్ అంటే ఒక కమ్యూనికేషన్, ఈటీవీ మంచిది, మంచి కార్యక్రమాలు, ప్రియా పికిల్ ఫుడ్ మంచి విజన్. అంటే ఆయన వేసిన అన్ని రంగాల మార్గదర్శి, ఇటు పెళ్ళిళ్ళకి కానీ ఇళ్ళు కొనుగోలు కానీ, అంటే ఆ చెయ్యి కూడా రామోజీరావు గారిది మంచిది, మంచి విజన్, మంచిది ఏమన్నా పెట్టు, మంచిది చేసుకోవటానికి ఆ మార్గదర్శి కానీ. అటువైపు రామోజీ ఫిలిం సిటీ ఒక మంచి నిర్మాణం, మంచిది అన్నమాట. అసలు అంటే సినిమాలు తీయాలి, మనకు ఒకటి ప్రజెంట్ చేయాలి. ఒక సమాజంలో ఉన్న మూవీ అంటే ఏంటి, హీరో అంటే ఏంటి, వాళ్ళ ఊరికి అలా తీరు కదా, ధర్మం గెలుపు అనేది చూపిస్తారు సినిమాలో. ఆ మూవీ తీసినప్పుడు ఆ సెట్టింగ్స్ కానీ అన్నీ ఒకే చోట ఉంటాయంట రామోజీ ఫిలిం సిటీలో. అంటే వీళ్ళు ఒక మూవీ పెట్టినప్పుడు ఇంకా బయట తీయగా చక్కగా అన్ని ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయంట. ఈ సమ్మర్ చూద్దాం అనుకున్నామండి మేము రామోజీ ఫిలిం సిటీ. అలాగే రామోజీ ఫిలిం సిటీ అధినేత సక్సెస్గా లైఫ్ అంతా ఆయన సక్సెస్గా నడిపించి ఆదర్శప్రాయుడు. ఎవరైనా ఇంకా వీటన్నిటిని మించి రామోజీరావు గారిని మనం చూస్తే టీవీల్లో కానీ ఆయన నడక కానీ ఆయన్ని కానీ ఆయన వినయ విధేయతలు కలిసి, అందుకే అంటారేమో ఎంతో ఎదిగి ఉన్నవాళ్ళు ఒదిగి ఉంటారని అంటారేమో. మరి రామోజీరావు గారిని చూస్తే అలాగే అనిపిస్తుంది. అంటే ప్రముఖులలో మనం అందరూ ఒప్పుకునే మాటే కదా, మన రాష్ట్రం నుంచి ఉన్న ప్రముఖులలో తొలి జాబితాలో రామోజీరావు గారు ఉంటారు. భారతదేశ ప్రముఖుల్లో కూడా ప్రపంచాన్ని చెప్పుకునేటప్పుడు రామోజీరావు గారు ఉంటారు. అది మనం చెప్పవసరం లేదు, ఎవరిని అడిగినా చెబుతారు. మరి అలాంటి ప్రముఖుల్లో ఉన్న రామోజీరావు గారు సాధారణ మనం జనరల్గా కొంతమందిని చూస్తేనే ఇదిగా ఉంటారు. మరి రామోజీరావు గారు ఎంత ప్రముఖులండి. జనరల్గా మనం రోడ్డు మీదకి వెళ్ళి ఒక ఆర్డినరీ పర్సన్కే మామూలుగా కొంచెం ఇదిగా ఉంటారు, కొంతమంది గర్వంగా అది మనం అనుకుంటాం. రామోజీరావు గారు ఎలా ఉండాలి మరి? ఇన్ని లక్షల మందికి ఉపాధి కల్పించిన ఈటీవీ, ఈనాడు, ప్రియా పికిల్స్, ఆ రామోజీ ఫిలిం సిటీ అంటే ఎంత అసలు ఆయన దీంట్లో మనకు వచ్చినప్పుడు ఆయన వినయం, విధేయత, ఆయన కూర్చునే తీరు కానివ్వండి, ఆయన మాట్లాడే మాట కానివ్వండి, సౌమ్యుడు. అంటే అవతల వాళ్ళని ఈజీగా ఆయన్ని మనం ఇక్కడి నుంచి చూసి చెప్పేయచ్చు. టీవీస్లో వాటిలో కూర్చుని అవతల వాళ్ళ చెప్పేది వింటారు అని ఒక పాయింట్ చెప్పచ్చు. ఆయన్ని చూసి జస్ట్ తెలిసిన వాళ్ళు, కొంత సైకాలజీ తెలిసిన వాళ్ళు ఎవరైనా అవతల వ్యక్తి చెప్పేది వింటారు, ఎంత చిన్నవాడైనా అని చెప్పేయచ్చు ఆయన ఫేస్ చూసి. దార్శనికుడు అని అని దార్శనికుడు అంటే ఒకరికి మార్గాన్ని చూపించేవాడు. సో ఆయన సంస్థ కూడా అందుకే పెట్టాడు మార్గదర్శి అని, ఒకళ్ళకి మార్గాన్ని చూపించేవాడు. ఉపాధి కల్పించడానికి, ఇన్ని లక్షల మందికి ఉపాధి కల్పించడానికే భగవంతుడు సృష్టించి ఉండొచ్చు ఇలాంటివి రామోజీరావు గారు లాంటి వాళ్ళు.
అని చెప్పవచ్చు. ఆ ప్రియా రుచుల్ని మనకు అందించడానికే ఆయన అది స్థాపించి ఉండొచ్చు. మోసం లేని డబ్బుని మనకి అందించడానికే మార్గదర్శి అయి ఉండొచ్చు. ఈటీవీ అంటే ఒక న్యూస్ రాగానే మనం నమ్మకం అని వినటానికే ఆయన సృష్టించవచ్చు. మరి అంత గొప్ప వ్యక్తి, మహానుభావుడు, ఎన్నో అవార్డులు స్వీకర్త. మనం తెలియకుండా కొన్ని కొన్ని అంటే ఆయనకు వచ్చిన అవార్డుల్ని ఒకటికి నాలుగు సార్లు చూసుకుని మనం మాట్లాడాలి. పెద్దవాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు ఈ అవార్డు పొందారు, ఆ అవార్డు పొందారంటే మనం చెప్పకూడదని ఇప్పుడు చెప్పట్లేదు. ఆయన పొందిన అవార్డుని, ఈ ఫుల్ డీటెయిల్స్ని మనం వివరాలు సేకరించి మనకు తెలిసిన ఒకటి రెండు తెలిసిన పెద్దల గురించి మాట్లాడేటప్పుడు రామోజీరావు గారు లాంటి లెజెండరీ పర్సన్, గొప్ప ప్రముఖుల నుంచి మాట్లాడేటప్పుడు కొంచెం తెలుసుకుని, అంటే అవార్డులు ఏమొచ్చినాయి అవన్నీ మనం తెలుసుకుని మన ఛానల్లో కూడా ప్రసారం చేద్దాం. మనం ఇప్పుడు ఈ ఛానల్ ద్వారా మరి తప్పనిసరిగా మనం రామోజీరావు గారిని స్మరించుకోవాలి. ఎందుకంటే మీడియా చక్రవర్తి అని మనం చెప్పుకున్నాం, అలాగే మీడియాకు రారాజు అని చెప్పుకున్నాం, ఒక సక్సెస్ఫుల్ పర్సన్ అని చెప్పుకున్నాం. తెలియని వారు ఉండరు. రామోజీరావు గారు మన ఆంధ్రప్రదేశ్కి ఒక పేరు ప్రఖ్యాతి తెచ్చిన వ్యక్తి రామోజీరావు గారు. ఆయన వల్ల ఎంతో పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి మనకి అని చెప్పుకోవచ్చు. మరి ఈ వేదికగా మా ఛానల్, మా పర్సనల్గాను మా ఛానల్ తరపు నుండి గౌరవనీయులు, ప్రముఖులు, పెద్దలు, మేము తీవ్ర దిగ్భ్రాంతికి లోనై చాలా బాధపడుతున్నాం రామోజీరావు గారు. మరి కీర్తిశేషులు sri.Ramoji Rao గారికి మేము పర్సనల్గాను మా ఛానల్ తరపునను నివాళి అర్పిస్తూ, శ్రద్ధాంజలిగా ఘటిస్తూ, వారి కుటుంబాన్ని కూడా మేము ఈ సందర్భంగా వారి కుటుంబానికి మేము మా ఛానల్ తరపున మరి రామోజీరావు గారు ఎంతో పేరు ప్రఖ్యాతులు సాధించారమ్మా అని వారి కుటుంబాన్ని కూడా మేము అసలు మా ఈ సందర్భంగా రామోజీరావు గారికి నివాళి అర్పిస్తూ ప్రగాఢ సానుభూతిని వారి కుటుంబానికి కూడా మేము తెలియజేస్తూ, నిజంగా ఇలాంటి బిడ్డను కానీ అటు వారి తల్లిదండ్రులకి, ఇటు వారి తల్లిదండ్రులు నమస్కారాలు తెలియజేస్తూ, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మనం ఈ రకంగా స్మరించుకుంటున్నాం రామోజీరావు గారిని. మనం అంటే కంపల్సరీగా ప్రజెంట్ చేయాలి. ఇది మనం ఒక వీడియో చేసి కంపల్సరీ చేయాలి. ఎందుకంటే is a legendary person. Media మనం ఏదో చిన్న ఛానల్ పెట్టుకున్నాం, ఈటీవీ, ఈనాడు, అసలు ఈ న్యూస్ ఇలాంటి వాటన్నిటికీ ఆయన రారాజు. అందుకే ఆయన పేరు అంటే పుట్టిన స్థలం, డేట్ ఆఫ్ బర్త్, ఆయనకు వచ్చిన అవార్డులు, వీటన్నిటితో మన ఛానల్ మన ప్రేక్షకుల కోసం ఇంకో చిన్న వీడియో త్వరలో ప్రజెంట్ చేస్తాం. ఓకేనండి, మరొకసారి ఆయన్ని స్మరించుకుంటూ మేము నమస్తే.